హలో అండి రైతులందరూ నమస్తే. మనకు వ్యవసాయంలో రైతులు ప్రధానంగా చూసుకుంటే మనకు పొలం కోత అయిపోయిన తర్వాతనే కోయకాలను మనకు మంట మంట పెట్టి కాలబెడుతున్నాండి. అలా కాలబెట్టడం వల్ల మనకు భూమిలో ఉండే భూసారం దెబ్బతిని మన సూక్ష్మజీవులు కూడా చనిపోతాయండి. ఇలా చేయడం వల్ల మనకు వాతావరణ కాలుష్యం కూడా అవుతుందండి. అందువల్ల రైతులు ముఖ్యంగా గమనించుకునేది ఏంటంటే మనకు ఇది కోయకాలు కాలబెట్టకుండా మనకు ట్రాపికల్ కంపెనీ ప్రొఫైల్ మందు అనేది ఒకటి తెచ్చిందండి. ఈ మందు వాడడం వల్ల మనకు మనకు భూమి కోయకాలు అనలే ఉల్లి అది సారవంతంగా మారుతుందండి. అందువల్ల రైతులందరూ ఈ ప్రొఫైల్ వాడి మీరు కోయకాలను కాలబెట్టకుండా ఈ ప్రొఫైల్ వాడి మీ పంటను పంటలలో కాలుష్యం కాకుండా చూసుకోవాలని నేను కోరుతున్నానండి. ఈ ప్రొఫైల్ మనకు ఎట్లా వాడాలి ఏందనేది నేను పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. మనకు రైతులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు కొయ్యకాలను కాల్చకుండా ఈ ప్రొఫైల్ వాడాలని నేను తెలియజేస్తున్నానండి. ఈ ప్రొఫైల్ మంది చాలామంది రైతులు అడిగారు, అందువల్ల తెప్పించామండి. ఈ ప్రొఫైల్ కావాల్సిన రైతులు మా షాప్లో సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా కూడా సంప్రదించండి. అందువల్ల నేను ఈ ప్రొఫైల్ మనకి ఎట్లా వాడాలి, ఎకరానికి ఎన్ని కిలోలు అని నేను పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. మా షాప్లో ఈ ప్రొఫైల్ ట్రాపికల్ కంపెనీ అందుబాటులో ఉన్నదండి. ఇది మనకు ప్రధానంగా చూసుకుంటే ఈ ఎకరానికి రెండు కిలోలు వాడాలండి. ఇది ట్రాపికల్ కంపెనీ అనేది కోయంబత్తూరు బేస్డ్ కంపెనీ. ఇది మనకు రైతులు ఏంటంటే ప్రధానంగా పొలం కోసలు అయిపోగానే కొయ్యకాలు మంట పెట్టడం వల్ల మన వాతావరణ కాలుష్యంతో పాటు సూక్ష్మజీవులు కూడా చనిపోతాయండి. అలా కాకుండా మనకు ఇది కొయ్యకాలను కాల్చకుండా మనకు రెండు కిలోల propel organic waste decompose culture తీసుకొని మొదటిసారి దమ్ము చేసుకున్నప్పుడు మనం ఇసుకలో కలిపి వాడాలండి. ఇది వాడడం వల్ల మనకు ఇది కొయ్యకాలు అనేది మనకు ఎరువుగా వారు మారుతుంది. అందువల్ల రైతులందరూ కంపల్సరీ గుర్తించుకోవాలని నేను కోరుతున్నానండి. మీరు పొలంలో కొయ్యకాలను మంట పెట్టి కాల్చకుండా ఈ ప్రొపైల్ వాడడం వల్ల మీరు ఇది కొయ్యకాలు మీకు ఎరువుగా మారుతుంది. అందువల్ల రైతులందరూ ఇది గుర్తుంచుకోవాలని మేము కోరుతున్నామండి. మా షాపులో ఈ ప్రొపైల్ అందుబాటులో ఉన్నది. ఇది మనకు ఎకరానికి చూసుకుంటే రెండు కిలోలు వాడాలండి. ఈ రెండు కిలోలు వచ్చేసి మనకు మనకు రైతులకు మా షాపులో అందుబాటులో ఉన్నాయండి. ఈ ప్రొఫైల్ కావాల్సిన వాళ్ళు మా షాపు డైరెక్ట్ రావచ్చు, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. మీరు ఒక పది ప్యాకెట్లు తీసుకుంటే పెద్దపల్లి జిల్లా అయితే మేము కార్గో ద్వారా తెలంగాణ మొత్తం కార్గో ద్వారా మీరు పది ప్యాకెట్లు తీసుకుంటే పెద్దపల్లి జిల్లా అయితే మేము క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. మిగతా జిల్లాల వారికి కార్గో ద్వారా తెలంగాణ మొత్తం సప్లై చేస్తామండి. మనకు ఈ ప్రధానంగా చూసుకుంటే ఇది ప్రొఫైల్ అనేది కంపల్సరీ మనకు రైతులు వాడాలని నేను కోరుతున్నానండి. మనకు రైతులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కోయకాలను కాల్చకుండా ఈ ప్రొఫైల్ రెండు కిలోలు తీసుకొని మీరు మనకు నీళ్లు పెట్టుకొని ఇసుకలు కలుపుకొని చల్లుకోవడం వల్ల మూడు నుంచి ఐదు రోజుల్లో ఇది ఎరువుగా మారుతుందండి. ఇది అందరూ గుర్తుంచుకోవాలి రైతులు. ఇది మీరు మొదటిసారి దమ్ము చేసుకుంటప్పుడు వాడాలండి. ఈ ప్రొఫైల్ కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.